నేను ప్రభు దగ్గరకు వెళుతున్నది పరలోకం కోసం, నన్ను పుట్టించిన నా దేవుడిని చేరడం కోసం. అందుకే మేము ఇదిగో ఇలాంటి దేవుడి కొరకు సువార్త సభలు పెడతాము, ఎందుకంటే దేవుడు పని చేస్తేనే జీతంగా పరలోకం ఇస్తాడు అన్నారా? అలాంటి భక్తి చేస్తున్న వాళ్ళని టార్గెట్ చేస్తుంది. పరలోకం వెళ్ళిపోతావా? మీ నాన్నని చూసేస్తావా? ఆయనేమో నాకు ఆ పరలోకాన్ని ఇవ్వనని ఆ పరలోకం నుండి నన్ను తన్ని ఈ భూమి మీద గెంటేస్తే, నేను సింహాసనం ఉన్న స్థలంలో కాపురం ఉంటున్న నువ్వు నన్ను ఎదిరించి, నేను వేస్తున్న ఈ లోకపు ఆశలను ఎదిరించి, ఇక్కడ డబ్బు చూడు, ఇక్కడ బంగారం చూడు, ఇక్కడ అమ్మాయిలు స్త్రీలను చూడు, ఇక్కడ సుఖాలు చూడు, ఇక్కడ భోగాలు చూడు, వీటన్నిటిని విడిచిపెట్టి ఇవన్నీ కాదని శరీరాన్ని జయించి, శరీరపు కోరికలు పాపాలు జయించి పరిశుద్ధంగా బ్రతికేసి పరలోకం వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నో, నేను ఒప్పుకోను దీనికి. నీతో తప్పక పాపం జయిస్తాను. దేవుడి దగ్గరికి వెళ్తానంటే వెళ్ళనివ్వను, దేవుడు పని చేస్తానంటే చెయ్యనివ్వను, దేవుడికి ఇస్తానంటే ఇవ్వనివ్వను. మిమ్మల్ని కానీ మీ పిల్లలను కానీ మీ కుటుంబాన్ని కానీ దేవుడు కొరకు బ్రతకనివ్వను. బ్రతికారా వెళ్ళిపోతారా ఆయన దగ్గరికి, నివాస స్థలానికి? ఎలా పోనిస్తాను? ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత నీ ఆత్మకు సంబంధించిన సంగతులు ఏవి చెప్పకుండా జాగ్రత్త పడుతుంది. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. అరవై డెబ్బై ఏళ్ల తర్వాత మట్టిలోనికి వెళ్ళిపోయే దేహము, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నీ మానవ జాతినంతా దేనికోసం బ్రతకమని ప్రేరేపించింది చెప్పండి? ఇప్పుడు దేనికోసం బ్రతకమంటుంది? శరీరానికి ఉద్యోగం, శరీరానికి సిరి, శరీరానికి డబ్బు, శరీరానికి పెళ్లి, శరీరానికి పిల్లలు, శరీరం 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 శరీరం. ఆత్మ పరలోకం. దేవుడి కోసం బ్రతుకుతాం, పరిశుద్ధంగా ఉందాం, పవిత్రంగా ఉందాం, పాపం చేయకుండా ఉందాం, మోసం చేయకుండా ఉందాం. దేవుడు కట్టిన ఈ దేహాన్ని దేవుడి కోసం ఇద్దాం, దేవుడి పనిలో పెడదాం ఈ దేహాన్ని. అబ్బే అస్సలు ఇలాంటి మాటలు అసలు మనుషుల మధ్యలో లేకుండా చేసిందండి. దయ్యమా దైవమా? దయ్యం చెప్తున్నవి చెప్తున్నాను, దేవుడు చెప్తున్నవి చెప్తున్నాను, నిర్ణయం మీది.